Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ కలశపూడి శ్రీనివాసరావు గారు రచించిన కథ ఇల్లు అమ్మిపెట్టి చూడు వింటారు. నాది బయోటెక్నాలజీ ఫీల్డ్. నేను ఇల్లు అమ్మించే ఏజెంట్ని కాదండి. మీరేదో తప్పు నంబర్కి ఫోన్ చేశారు. లేదు లేదండి, మీ గురించి తెలిసే ఫోన్ చేశాను. కిడంబి రఘునాథ్ గారు చాలా ఏళ్ల క్రితం మిమ్మల్ని పరిచయం చేసినప్పుడు మీరు అభయ టెక్నాలజిస్ట్ అంటూ పరిచయం చేశారు. నాకు బాగా గుర్తు సార్. నేనున్న పరిస్థితుల్లో మీ వంటి వారి సహాయం చాలా అవసరం. దయచేసి నేను చెప్పేది వినండి అని మొదలుపెట్టి ఆయన వివరంగా విషయం చెప్పారు. ఆయన పేరు ప్రభాకరం. న్యూయార్క్ మహానగరంలోని క్వీన్స్లో నివాసం. వయసు అరవై ఏళ్ళు. అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ బుష్ అవకతవక ఆర్థిక రాజకీయ విధానాల వల్ల ఏర్పడిన ఆర్థిక సంక్షోభం ఫలితంగా ఆయన పనిచేసే కంపెనీ మూసేశారు. పెన్షన్ డబ్బు కూడా సగానికి సగం పడిపోయింది. పిల్లలు ఎదిగిన వాళ్లే. అయితే ఇంటి మురిపెం తీరిపోయింది. ఇల్లమ్మితే వచ్చే డబ్బుతో హాయిగా బ్రతకవచ్చన్న ఆలోచనతో ఆయనకున్న పెద్ద ఇల్లు అమ్ముదామని కొన్ని నెలలుగా ప్రయత్నిస్తున్నారు. రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగా దిగజారడం వల్ల ఇల్లు అమ్మడం చాలా కష్టంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో పూర్తి రొక్కం పెట్టుకునే ఇండియన్ ఒకడు మార్కెట్లో ఉన్నాడుట. అతను హెచ్ వన్ వీసా మీదున్న కుర్రాడుట. వాస్తుపై చాలా పట్టింపున్నవాడు. అయితే ప్రభాకరం గారిల్లు ఇరవై ఏళ్ల క్రిందట కొన్న ఇల్లు. ఆ రోజుల్లో అమెరికాలో వాస్తు విషయం ఆలోచించేవారు కాదుట. కానీ ఈ రోజుల్లో ఈ హెచ్ వన్ వాళ్లల్లో చాలామంది వాస్తు చూసే కొంటున్నారుట. ఆ రోజుల్లో ఇండియా అమెరికాలో ఉంటే బాగుండునని, అమెరికా ఇండియాలో ఉంటే బాగుండునని అనుకునేవారు. కానీ ఇలా వాస్తు వంటి వస్తాయని ఏనాడూ అనుకోలేదుట. నేను ఏదో ఒకలా హెచ్ వన్ కుర్రాణ్ణి ఒప్పించి ఈ ఇల్లు అమ్మించి పుణ్యం కట్టుకోవాలట. ఇది అతగాడి ఫోన్ సారాంశం. సదరు హెచ్ వన్ కుర్రాడు నడిమింటి నాగసత్య శివవీర వెంకట సుందర సీతారామరంగనాథ సంపద శ్రీనివాస ప్రసాదు. ఇంత పేరుతో పిలవలేక ఎవరికి తోచినట్టు వారు పొట్టి పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. అతనికి ఇది అలవాటే. చాంతాడు ప్రసాద్, స్క్వేర్స్ ప్రసాద్, కొందరైతే టెంపుల్ ప్రసాద్ అని అంటారు. ఆఫీస్లో లాంగ్ నేమ్ ప్రసాద్ అంటారు. ఇలా చాలా పేర్లతో చలామణి అయ్యే ప్రసాద్ ప్రస్తుతం వాస్తు ప్రసాద్ అయ్యాడు. గత మూడు నెలలుగా ప్రతిరోజు ఇల్లు చూడడం, వాస్తు బాగాలేదని మానేయడం అతను చేస్తున్న పని.
అతనికి మరో పని లేదు. అది నిజమే, ఎందుకంటే అతనికి ఉద్యోగం లేదు. ఇటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉద్యోగాలున్న వాళ్లకే ఇల్లు నిలబెట్టుకోవడం కష్టమైపోతుంటే ఉద్యోగం లేకపోయినా ఆయన ఇల్లు కొనడం ఆశ్చర్యమే మరి. వాస్తుప్రసాద్ చాలా చాదస్తం ఉన్న కుటుంబంలో పుట్టాడు. అతని పేరే దానికి ఉదాహరణ. సహజంగా కుటుంబంలో సంక్రమించిన చాదస్తం ప్రసాద్ వయస్సుతో పాటు పెరిగింది. స్కూల్ రోజుల్లో తోటి పిల్లలు అతని చాదస్తాన్ని చూసి వెక్కిరించడం వలనో లేదా సహజంగా తల్లిదండ్రుల కంటే భిన్నంగా ఆలోచించాలన్న ఉద్దేశంతోనూ తల్లిదండ్రుల చాదస్తం అంటే చికాకు, కోపము, అసహ్యము ఏర్పడి కాలేజీ రోజుల్లో కమ్యూనిస్టుగా మారాడు. పట్టుదల ఉన్నవాడు, బాగా చదువుకున్నాడు. ఇండియాలో ఐఐటి మద్రాస్, అమెరికాలో ఐఐటి షికాగో డిగ్రీలు సంపాదించాడు. ముప్పై ఏళ్ల లోపే మంచి ఉద్యోగము వచ్చింది, పెళ్ళయింది, ఉద్యోగంలో మంచి పేరు వచ్చింది, గ్రూప్ లీడర్ అయ్యాడు. గ్రూప్ బాగా పనిచేయడం వల్ల ఇతనికి పని తగ్గింది. ఒకరోజు భార్యని గుళ్ళో దింపి బయట ఎదురుచూస్తూ ఉంటే లోపలున్న బాబాగారు పిలుస్తున్నారని ఆ బాబాగారి భక్తులు ఒకరు వచ్చి చెప్తే ఆశ్చర్యంలో ఆలోచించకుండా వెళ్లిన కమ్యూనిస్టు ప్రసాద్ కళ్ళు తెరిచి మూసేలోగా బాబా భక్తుడైపోయాడు. ఆ తర్వాత మరో అమ్మ భక్తుడైపోయాడు. వెంటనే అమెరికాలో ఒక పెద్ద చాదస్తపు సమాజానికి ముఖ్య కార్యకర్త అయిపోయాడు. కళ్యాణానికి కక్కు ఏ విధంగా ఫలితమో బాబా అమ్మల భక్తికి చాదస్తం ఫలితమైంది కాబోలు. కమ్యూనిస్టు ప్రసాద్ తన తల్లిదండ్రుల కంటే చాదస్తుడిగా తయారయ్యాడు. స్వంతగా ఆలోచించే వ్యక్తి అసలు స్వంత ఆలోచనే లేనివాడిలా తయారయ్యాడు. ప్రతి పని చేయడానికి ముందు ఆఫీస్ పని అయితే బాబాకి, ఇంటికి సంబంధించిన పనులైతే అమ్మకి తెలియపరిచి వారు చెప్పినట్టు తూచా తప్పకుండా నడుచుకునేవాడు. గ్రూప్ లీడర్గా తీసుకోవలసిన నిర్ణయాలలో కూడా బాబాగారి సలహాలు తీసుకోవడం వల్ల ఆఫీసు పనిలో ఇబ్బందులు వచ్చాయి. మారిన పనితీరు ఆఫీసులో అందరికీ తెలిసింది. ప్రసాద్ను ఉద్యోగంలో నుండి తీసేశారు. ఇంతకాలం బాగా పనిచేసినందుకు బోనస్సుగా వచ్చిన కంపెనీ స్టాకుని తాను స్వయంగా కొన్న ఆ కంపెనీ స్టాకుకి జత చేసి అంతా అమ్మి డబ్బు చేసుకుని బ్యాంకులో వేశాడు. అంచేత ప్రస్తుతం అతనికి బ్యాంకు లోన్ తెచ్చుకోకుండానే ఇల్లు కొనడానికి కావలసినంత డబ్బుంది. వాస్తు చూడకుండా ఇల్లు కొనొద్దని అమ్మ ఆదేశం. వాస్తు ప్రకారం వాస్తు గురించి వెబ్లో ఉన్నదంతా చదివాడు. తెలిసిన వాళ్ళందరి సలహాలు ఉద్దేశాలు తెలుసుకున్నాడు. ఏది ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకున్నాడు. చాలా ఇళ్ళు చూశాడు. వాస్తు ప్రకారం ఒకటి సరిగ్గా ఉంటే మరొకటి ఉండడం లేదు. ఇంటి ఉత్తర దక్షిణ తూర్పు పడమరలే కాకుండా ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం కూడా అతి జాగ్రత్తగా చూస్తాడు.
తనని మోసం చెయ్యాలని, ఏదో ఒక ఇల్లమ్మేయాలని దిక్కులు కూడా సరిగ్గా చెప్పరని దిక్సూచిని కొనివాడుతున్నాడు. దిక్సూచిని మాత్రమే నమ్ముతాడు. దిక్సూచి పెట్టి మరీ చూసుకుని ఇంటి మంచి చెడ్డలు నిర్ణయిస్తాడు. ప్రతి ఇంటికి ఏదో ఒక లోపం కనిపిస్తూనే ఉంది అతనికి. ఇంటి వాస్తు బాగుంటే ఆరోగ్యం మాత్రమే కాదు, ఆస్తి, అంతస్తు, ఉద్యోగం, బిడ్డల సుఖశాంతులు అన్నీ బావుంటాయని వాదిస్తాడు. అతనికి ఇళ్ళు చూపించని రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఆ ప్రాంతాలలో లేరు అంటే అతిశయోక్తి కాదు, నిజం. అతనికి తొందరగానే ఇల్లు కొనాలనుంది. పూర్తి డబ్బు పెట్టి కొనేవాళ్లు దొరకడం ఇల్లు అమ్మేవాళ్లకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి గొప్ప అదృష్టం. కానీ వాస్తు ప్రసాద్ ఇప్పటిదాకా ఏ ఇంటిని కొనడానికి మాటివ్వలేదు. ప్రభాకరం గారి ఇల్లు వాస్తు ప్రకారం ఉండే అవకాశం ఎక్కువే. ఆయన దగ్గరుండి గాలి వెలుతురు సరిగ్గా వచ్చేటట్టు విశాలంగానూ ఇల్లు కట్టించుకున్నారు. వాస్తు ప్రసాద్కి అన్నీ సరిపోయేటట్టున్నాయో లేదో తెలుసుకుని మరీ ఇల్లు చూపించాడు రియల్ ఎస్టేట్ ఏజెంట్. వాస్తు ప్రసాద్ ఇల్లంతా దిక్సూచి పెట్టి చూసి సుమారుగా బాగానే ఉంది అనుకున్నాడు. మళ్ళీ మళ్ళీ చూశాడు. లివింగ్ రూమ్లో ప్రాబ్లం ఉందని, అదేదో సరిగ్గా తెలియడం లేదని, ఒకసారి ఒకలాగా మరోసారి మరోలాగా రీడింగ్స్ వస్తున్నాయని, లివింగ్ రూమ్ మధ్యలో ఒక గోడ ఉండాలని, లివింగ్ రూమ్కి డైనింగ్ రూమ్కి మధ్యనున్న గుమ్మం ఉండవలసిన దానికంటే ఓ మూడు అడుగులు ఎక్కువ ఉందని, గోడ కట్టించడం గుమ్మం తగ్గించడం విషయంలో మరోసారి పరిశీలించి అమ్మ సలహా తీసుకుని ఒక నిర్ణయానికి వస్తాను అన్నాడుట. అమ్మ మరోసారన్నీ చెక్ చేయమన్నారని రెండు రోజుల తర్వాత ఇల్లు చూడాలని వస్తున్నాడట వాస్తుప్రసాద్. వాస్తుకు సరిపోయేట్టుగా ఇంటిని ఎలా చూపించడం? ఆ ప్రశ్నతో సతమతమవుతున్న ప్రభాకరం గారికి ఎప్పుడో కిడంబి రఘునాథ్ గారు పరిచయం చేసిన నేను గుర్తొచ్చానుట. వాస్తు ఒక శాస్త్రం. భారతదేశంలో పూర్వీకులు దేవాలయాల నుండి ఇళ్లదాకా అన్ని రకాల కట్టడాలకి కావలసిన సూచనలు తెలియపరిచే శాస్త్రం. దీనిని పూర్తిగా అర్థం చేసుకున్న వాళ్ల సలహా మీద చేస్తే మంచి ఫలితాలే వస్తాయి. కానీ అన్ని రంగాలలో ఉన్నట్టే ఇందులోనూ అన్ని రకాల వాళ్ళు ఉన్నారు అన్నాను ప్రభాకరం గారితో. మీకు తెలిసిన వాస్తు చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే చూసి వాళ్లతో సంప్రదిస్తే బాగుంటుందండి అన్నారు ప్రభాకరం గారు. అలా చెయ్యొచ్చు, కానీ ఒకరు చెప్పిన వాస్తుని మరొకరు ఒప్పుకోకపోవచ్చు. అందరూ ఒప్పుకునేలా ఈ వాస్తుశాస్త్రం ఉండుంటే ఎంత బాగుండేదో, అన్ని ఆధునిక శాస్త్రాల్లాగే. గాలి వెలుతురు విషయంలో పెద్ద భేదాలు ఉండకూడదు. కానీ వాస్తుశాస్త్రం తమకొక్కరికే తెలిసినట్టు చిన్న చిన్న విషయాలపై కూడా సరైన అవగాహన లేక అసలు వాస్తు విలువని తగ్గించే సలహాలిస్తూ చివరికి దీన్ని భారతీయ చాదస్తంగా మారుస్తున్నారు అన్నాను నేను. అది సరేనండి, కానీ ఒకసారి దిక్సూచితో చూసి అంతా బాగుంది అని మరోసారి అదే దిక్సూచితో చూసి బాగోలేదేమో అంటే ఎలా చెప్పండి? ఆ అలా అన్నారా? అవునండి, మా లివింగ్ రూము దివ్యం అని మొదటిసారని, గోడలు గుమ్మాలు ఉండవలసిన చోట లేవని రెండోసారి తెలిసిందంటారు. మొదటిసారి సరిగ్గా ఉన్నవి రెండోసారి ఎలా మారుతాయి? దిక్సూచి చూపించడంలో ఏదో మార్పు ఉండి ఉండొచ్చునండి అన్నాను నేను. అదే అర్థం కావడం లేదండి అన్నారు ప్రభాకరం గారు విచారంగా. మీరొక్కసారి వచ్చి మా ఇల్లు చూడాలండి అన్నారు అభ్యర్థనగా. అబే నాకు వాస్తు తెలియదండి అన్నాను నిర్మోహమాటంగా. అమ్మమ్మమ్మ అలా అనకండి, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడండి, మీ సలహా పాటిస్తానండి నేను. ఈ ఇల్లు ఎలా అయినా అమ్మించండి దయ ఉంచి అన్నారు వేడుకోలుగా ప్రభాకరం గారు. అంత పెద్ద అయినా అంతలా ప్రాధేయపడుతుంటే కాదనలేక వస్తానన్నాను, వాస్తు తెలియకపోయినా. మర్నాడు ప్రభాకరం గారింటికి వెళ్ళాను. ఆయన సంగీతాభిమానే కాదు, బాగా నేర్చుకున్నారు. ఇక్కడ సంగీతం నేర్పుతూ ఉంటారు. అమెరికాలో సంగీతం నేర్పే గురువుల్లో మొదటి తరానికి చెందినవారు. వారి అభిరుచికి అద్దం పట్టేటట్టు లివింగ్ రూమ్ ఉంది. చక్కగా అమర్చిన పెద్ద పెద్ద స్పీకర్లు ఆ రూమ్కే అందాన్నిస్తున్నాయి. ఇల్లంతా చూసిన తర్వాత లివింగ్ రూమ్లో సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నాం. ఏమంటారు అన్నారు ప్రభాకరం గారు. ఇల్లు చాలా బాగుంది. ఇది వాస్తు ప్రకారం అయినా అవకపోయినా కూడా చాలా హాయినిచ్చే ఇల్లులా అనిపిస్తోంది. కానీ నేను మీకేమీ సలహా చెప్పలేను అన్నాను. మీరేదో ఒక ఉపాయం చెప్తారని ముందే చెప్పాను కదండి, నాకు వాస్తు తెలియదని వినయంగా అన్నాను. మీరు శాస్త్రజ్ఞులు కదా అన్నారు. ఈ విషయాన్ని కొంత పరిశోధించవచ్చుగా అనే ఆలోచన ప్రతిధ్వనిస్తూ. ముందుసారి ప్రసాద్ వచ్చినప్పటికీ రెండోసారి అతగాడు వచ్చినప్పటికీ ఏమైనా మార్పు ఉందా అడిగాను. ఆయన ఆలోచనలో పడ్డారు. అబ్బే ఏమీ లేదండి, ముందుసారి ఆయన వచ్చింది శుక్రవారం, రెండోసారి ఆదివారం అన్నారు ప్రభాకరం గారు. ఉన్నట్టుండి స్పీకర్ల మీద పడింది నా దృష్టి. వెంటనే ఓ ఆలోచన స్ఫురించింది. బేస్మెంట్లో ఈ స్పీకర్లు ఎప్పుడూ ఒకే చోట ఉంటాయా లేక మారుస్తూ ఉంటారా? కచేరీ ఉన్నప్పుడు అన్ని స్పీకర్లు వాడతామండి. అప్పుడు వీటిని లివింగ్ రూమ్ అంతా చక్కగా వినిపించేటట్టు ఏర్పాటు చేస్తాం. కచేరీ లేని రోజు ఉంటాయి. ఏం వాటి గురించి ఎందుకు అడుగుతున్నారు? నా ఆలోచనకి బలం వచ్చింది. ఒకసారి ఒకలాగా మరోసారి ఇంకోలాగా వాస్తుప్రసాద్ కనిపించడానికి అవకాశం ఉండడానికి కారణం తోచింది. దానికి కారణం స్పీకర్లే అయి ఉండొచ్చని గట్టిగా అనిపించింది.
ప్రసాద్ వచ్చిన ఆదివారం మీరు కచేరీ గాని చేశారా? అవునండి, చేశాను. మీకెలా తెలిసింది? ఆయన సమాధానంతో నాకు చిక్కుముడి విడిపోయినట్టు అనిపించింది. ఆ ఆదివారం నాడు ఈ స్పీకర్ల అమరిక మూలంగా వాస్తుప్రసాద్ దిక్సూచి దిక్కులు మొదటిసారి చూపినట్టు తనకి నచ్చినట్టు కాకుండా వేరేలా చూపించింది. అది ఈసారి అతను వచ్చేటప్పటికీ అతని దిక్సూచి అతని వాస్తుకి కావలసినట్టు చూపిస్తుంది అని ప్రభాకరం గారికి ఏం చేయాలో చెప్పాను. ఓ నాలుగు రోజుల తర్వాత ప్రభాకరం గారు ఫోన్ చేయకుండానే ఇంటికొచ్చారు. తలుపు తీయగానే రెండు చేతులు పట్టుకుని, అబ్బా మీరు గొప్ప సహాయం చేశారండి, మీరు చెప్పినట్టే ఆ స్పీకర్లను అమర్చాం. వాస్తుప్రసాద్ వచ్చి చూసుకుని అంతా వాస్తు ప్రకారమే ఉందన్నారు, నచ్చిందన్నారు, కొంటామన్నారు. మా ఇల్లు అమ్మించి పెట్టారు మీరు, మీ సహాయం నేను మరోలేనండి అన్నారు ఆయన. చాలా సంతోషం, రండి రండి కూర్చోండి అన్నా నేను ఆనందంతో. మీకు వాస్తు తెలుసు, తెలియదని చాలా వినయంగా అంటారు ఆ అన్నారు ప్రభాకరం గారు. అబ్బెబ్బే, నాకు నిజంగా వాస్తు తెలియదండి బాబు అన్నాను నిజాయితీగా. అమ్మమ్మా అలా అనకండి, లేకపోతే ఒక్క సలహాతో అంత సులభంగా ఈ సమస్య ఎలా తేలిపోతుందండి? అంతా మీ స్పీకర్ల మహత్యమండి. స్పీకర్లలో అయస్కాంతం ఉంటుంది, అది దిక్సూచిని ప్రభావితం చేస్తుంది. వాస్తుప్రసాద్ గారు ముందుసారి వచ్చినప్పుడు స్పీకర్లు లేవు, మరోసారి వచ్చినప్పుడు ఉన్నాయి. కాబట్టి దిక్సూచి మరోలా చూపించింది అంతే. ముందుసారి ఆయనకి నచ్చిన తీరులో ఉంది, మళ్ళీ అలా చూపించడానికి మీరు స్పీకర్లను తీసేశారు, సరిపోయింది అన్నాను మ్యాజిక్ రహస్యం విప్పి చెప్పిన మాంత్రికుళ్ళ. అందుకే కిడంబి రఘునాథ్ గారు మీరు అభయ టెక్నాలజిస్ట్ అని అన్నారు. మీరు మమ్మల్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కిచ్చారండి, సంతోషమండి సంతోషం అన్నాను. వంద అబద్ధాలాడైనా ఓ పెళ్లి చేయమన్నారు పూర్వం. ఇటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో వంద ఐడియాలు వాడైనా గట్టెక్కడం అత్యాధునిక అవసరం. Vasanthavallari లో సుప్రసిద్ధ కథారచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ కలశపూడి శ్రీనివాసరావు గారు రచించిన కథ ఇల్లు అమ్మిపెట్టి చూడు విన్నారు. రచయిత ఈ కథను పలు రకాలుగా తెలుగువారి ప్రవాసాంధ్ర జీవితానికి గురువైనటువంటి శ్రీ కిడంబి రఘునాథ్ గారికి నమస్కరిస్తూ అంకితమిచ్చారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.